హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. స్త్రీ కానీ పురుషుణ్ణి కానీ మనం వశపరచుకోవడానికి, అదేవిధంగా మన మాట వినే విధంగా మార్చుకోవడం కోసము ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ ఒరిజినల్ village మరుగుమందండి. స్వయంగా మా తాండా ప్రాంతంలోనే పవర్ఫుల్గా అన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి ఒరిజినల్గా మరుగుమందును తయారు చేస్తాము. ఇది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనం ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూస్తే చాలు, ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీ మాట వినాల్సిందే, అంత పవర్ఫుల్గా ఉంటుంది. రెండోది వచ్చేసి పౌడర్ అండి. ఇది కనిపించేది పౌడరు. ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, ఎవరికైతే ఇస్తామో ప్రాణాలు పోయినా కూడా మనల్ని మర్చిపోలేరు, విడిచిపెట్టి ఉండలేరు. దీన్ని భర్త భార్యను కొట్టడము, అనుమానించడము, దూరం పెట్టడము, అదేవిధంగా భార్య భర్తతో కాకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, అక్రమ సంబంధం లాంటివి ఎవరైనా పెట్టుకుంటే ఈ మందును పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగా, మన వశపరుచుకునే విధంగా చేసుకోండి. దీన్ని మంచి కోసం మాత్రమే దయచేసి వాడగలరు. దీన్ని అన్ని రకాల పవర్ఫుల్ మూలికలతో మా తండ అడవి ప్రాంతం నుంచి సేకరించి మా తండలో తయారు చేస్తాము. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదు. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము, nine one two one four eight triple seven two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. ఎంత